METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. పటాన్చెరు పట్టణంలో ప్రభుత్వ ఆసుపత్రిలో కోఆర్డినేటర్ ఆదర్శరెడ్డి మరియు కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు జన్మదిన వేడుకలను ప్రభుత్వ ఆసుపత్రిలో బీఆర్ఎస్ కార్యకర్తల సమక్షంలో జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కేక్ కటింగ్ చేసే కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన సీనియర్ నాయకులు Somireddy Kolan Balareddy, Venkatesham Goud, superintendent doctor Srinivas Reddy, RMO Praveena, Ailapur Manik Yadav, MDR Prithvi Mudiraj ఇరువురు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు. తెలంగాణ ప్రజల తరపున మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావుకు జన్మదిన శుభాకాంక్షలు. టీఆర్ఎస్ పార్టీ పుట్టినప్పటి నుండి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్తో కలిసి అనేక ఉద్యమాల్లో కొట్లాడి సాధించుకున్న తెలంగాణ సిద్దిపేటలో ఓటమి ఎరగని నాయకుడు అన్న అంటే నేనున్నా మీ వెంట అని పలికే మనిషి హరీష్ అన్న. భగవంతుడు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు ఇవ్వాలని భగవంతుని కోరుతూ రోగులకు పండ్లు పంపిణీ చేస్తూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
Side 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 side.
అన్న నమస్తే అన్న.
ఏంటి మన side please, side please, side please, side please.
అన్న ఆదర్శం ఇక్కడ చూడ.
పెద్దలు, మాజీ మంత్రివర్యులు, సిద్దిపేట ముద్దుబిడ్డ, తెలంగాణ ముద్దుబిడ్డ గౌరవ హరీష్ అన్న గారి జన్మదినం సందర్భంగా ఈరోజు పటాన్ చెరువు లోపట, పటాన్ చెరువు నియోజకవర్గం ఆధ్వర్యం లోపట మా కోఆర్డినేటర్ అయినటువంటి గౌరవ ఆదర్శ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి హరీష్ అన్న గారి జన్మదిన శుభాకాంక్షలు ముఖ్యంగా అందరికీ తెలియజేస్తున్నాం. ఇక్కడ వచ్చి విచ్చేసిన వాళ్ళకందరికీ కూడా నిజంగా హరీష్ అన్న మాకు నిజంగా మా రాష్ట్రానికి మా జిల్లాకు దొరకడం చాలా అదృష్టకరం. ఎందుకంటే మచ్చలేని నాయకుడు, నిరంతరం ప్రజల మధ్యలో ఉంటూ ప్రజాసేవ కోరుతూ ప్రజల కష్ట సుఖాలే తన సుఖాలు అంటూ ముందుకు పోతున్నటువంటి హరీష్ అన్నకు నిజంగా ఈ జన్మదిన సందర్భంగా మేము ఇక్కడ కార్యక్రమం చేసుకోవడం చాలా సంతోషకరం అనిపిస్తుంది. అలాంటి వ్యక్తి నిండు నూరేళ్లు జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రాష్ట్రానికి నిజంగా ఆయన గత 10 సంవత్సరాలు మాజీ మంత్రిగా ఉంటూ, ఆరోగ్య మంత్రిగా ఉంటూ, ఆర్థిక మంత్రిగా ఉంటూ ఎనలేని సేవలు చేస్తూ నిజంగా ఎక్కడ ఇబ్బంది ఉన్నా ప్రొద్దున లేదు, సాయంత్రం లేదు, రాత్రి లేదనుకుంటా తిరుగుతూ ప్రజా సమస్యలు నెరవేరుస్తూ నిజంగా అలాంటి నెరవేరుస్తూ ముందుకెళ్ళినటువంటి నాయకుడు మన హరీష్ అన్న. చాలా గొప్ప నాయకుడు, రాష్ట్రానికి దొరకడం నిజంగా అంత ఆషామాషి కాదు. అలాంటి వ్యక్తి దొరకడం చాలా మంచి తరుణం అని తెలియజేస్తూ, మళ్ళీ ముఖ్యంగా మా మెదక్ జిల్లాకు, ఉమ్మడి మెదక్ జిల్లాకు, ఉమ్మడి జిల్లాకు సంబంధించిన మా హరీష్ అన్న నిజంగా మా కాన్స్టిట్యున్సీకి కూడా పెద్దన్నగా ఉంటూ ఎన్నో కార్యక్రమాలు తీసుకొచ్చి నిజంగా పక్కనే ఉన్నటువంటి 150 పడకల, 250 పడకల హాస్పిటల్ రావడానికి ముఖ్య కారణము ఇవల్ల మా హరీష్ అన్న. ఇలాంటి పటాన్చెరుకు ఎన్నో కార్యక్రమాలు తీసుకొచ్చి పటాన్చెరు కాన్స్టిట్యున్సీని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుపోయినటువంటి మా హరీష్ అన్నకు నిజంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఉమ్మడి మెదక్ జిల్లా లోపల ఏ విధంగా అయితే
శుభ సందర్భంగా మరి పటాన్చెరు నియోజకవర్గంలో మరి ఏరియా హాస్పిటల్లో మరి కుమారన్న గారు స్థానిక కార్పొరేటర్ ఆధ్వర్యంలో, మా కోఆర్డినేటర్ తమ్ముడు ఆదర్శ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి మా కార్యకర్తలందరూ కూడా ఇక్కడ సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతూ ఉంది.
అన్న పవన్ కొంచెం చేయి కింద కొద్దిగా డౌన్ చేయి.
మరి చాలా సంతోషం. ఎందుకంటే హరీష్ అన్న మరి ఈ రాష్ట్రానికి ఒక మంచి నాయకునిగా ఉన్నత స్థానంలో ఇంకా ఎదగాలని కూడా కోరుకుంటా ఉన్నాం. ఆయన ప్రజల పోరాటంలో ముందుండి పోరాడడం జరుగుతూ ఉంది. ఈరోజు ఆయన ప్రతిపక్ష హోదాలో అసెంబ్లీలో ప్రజల పక్షాన వాయిస్ మాట్లాడుతూ లేవనెత్తుతూ మరి ఆ సమస్యలన్నీ ప్రజలకు తెలియజేస్తూ పరిష్కరించే విధంగా ముందుకెళ్తున్నందుకు ప్రత్యేకంగా గౌరవంగా ఉంది మాకు. ముందు ముందు కూడా కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఇచ్చిన హామీలను ప్రజల కోసం పోరాడుతూ ఉన్నాడో అందులో హరీష్ అన్నను చూస్తేనే ఈ ప్రభుత్వం భయపడతా ఉంది. మరి అదేవిధంగా అన్ని సమస్యలు కూడా నెరవేరుస్తూ ముందుకెళ్తూ కార్యకర్తలకు అండగా ఉంటున్నందుకు ప్రత్యేకంగా హరీష్ అన్నకు కృతజ్ఞతలు.